ఈటీవీకి తిరిగి వచ్చిన సుధీర్తో షోలో తీవ్రంగా గొడవ పడ్డారట రాంప్రసాద్, గెటప్ శ్రీను. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇక సుధీర్ గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. జబర్దస్త్ షోలో మొట్టమొదటిసారిగా తన కెరియర్ మొదలైంది ఎక్కడానంటే ఖచ్చితంగా ఈటీవీ అనే చెప్పొచ్చు. తనకి మంచి లైఫ్ని, మంచి పొజిషన్ ఇచ్చింది ఈటీవీ అనే చెప్పాలి. తనలో ఉన్న ప్రతి ఒక్క టాలెంట్ను కూడా బయటకి తీసింది ఈటీవీ అనే చెప్పాలి. తన జీవితంలో ఖచ్చితంగా ఈటీవీని మర్చిపోతే తన యొక్క కెరియర్ని మర్చిపోయినట్టే సుడిగాలి సుధీర్. అలా ఈటీవీ అంటే తనకి విడదీయలేని అనుబంధం ఉందని చెప్పాలి. ప్రతి ఒక్క పని, ప్రతి ఒక్క సిచ్యువేషన్ని ఫేస్ చేసేలా చేసిందని చెప్పొచ్చు ఈటీవీ. అలా మరి సుధీర్ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈటీవీని ఎప్పుడు కూడా మర్చిపోడు. అయితే తన పరిస్థితులను బట్టి ఎక్కువ పొజిషన్ రావడం, సినిమాలలో ఛాన్సెస్, అలాగే యాంకరింగ్ ఛాన్సెస్ రావడం, ప్రోగ్రాంలలో తదితర ప్రోగ్రాంలో రావడంతో వెళ్ళడం జరిగింది. అలా వెళ్ళి మరి ఈటీవీలో చాలా తక్కువ ప్రోగ్రాంలు కండక్ట్ చేస్తున్న సుధీర్ మరి కొద్ది రోజుల తర్వాత తిరిగి ఈటీవీ షోలకు రావడంతో అందరూ కూడా షాక్ అయ్యారట. అందులో ముఖ్యంగా గెటప్ శ్రీను అలాగే రామ్ ప్రసాద్ ఇద్దరు కూడా చాలా క్లోజ్ ఫ్రెండ్స్. వారిద్దరూ ఇన్ని రోజులు ఎందుకు రాలేదు, మమ్మల్ని వదిలిపెట్టి ఎలా ఉన్నావురా అంటూ కూడా మరి సుధీర్ పై షోలోనే తీవ్రంగా గొడవ పడినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.